Hi hello welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూను? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పిల్లల స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో నేను మ్యాక్సిమం వ్లాగ్స్ అన్నీ నేను మా ఈవినింగ్ పూటనైతే షూట్ చేసుకోవటానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అంటే కొంచెం రికార్డ్ చేసుకోవడానికి అయితే అప్పుడు ఈవినింగ్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటామన్నమాట. సో అప్పుడైతే వీడియో అయితే షూట్ చేసుకుంటాను. సో ఈరోజు ఈవినింగ్ వంట వచ్చేసి సొరకాయ కూర చేస్తున్నాను అనమాట. సొరకాయ కూరలో కూడా సగం సొరకాయకు తొక్క తీసేస్తున్నాను, సగం సొరకాయకు తొక్క అయితే తీయట్లేదు. ఎందుకంటే కొంచెం అట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం సాఫ్ట్గా కొంచెం చెక్క అనేది పంటి దగ్గర పడుతున్నప్పుడు చాలా బాగుంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను సగం సగం సొరకాయకి అయితే తొక్క తీసేస్తున్నాను, ఇంకా సగం సొరకాయ అయితే అలాగే కోసేస్తాను. సో ఇంకా వంట చేసుకుంటే నేనైతే మా పిల్లలకైతే హోంవర్క్ అయితే చేపిస్తూ ఉంటాను. సో అది కూడా మీకు వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మామూలుగా అయితే నేను ఇంకా వంట మామూలుగా అయితే వంట తొందరగా చేసామంటే పిల్లల దగ్గరనే కూర్చేసుకు కూర్చొని హోంవర్క్ చేపిస్తాను. కానీ ఈరోజు అయితే వంట లేట్ అయిందనమాట. అంటే వర్క్ చేసేది ఎక్కువ ఉన్నది, ఇప్పుడు వాలంటీర్ సర్వే చేసేది కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఆ సర్వే చేసుకుంటా లేట్ అయితే అయింది. సో నేను పిల్లలు వచ్చిన తర్వాత అయితే వంట అయితే చేస్తున్నాను. సో ఇంకా అలాగే వాళ్ళు కూడా హోంవర్క్ చేయించాలి కదా, మళ్ళీ మా ఎనిమిది గంటలకల్లా అన్నం తినిపించుకొని మళ్ళీ పనుకోవాలి. సో చాలా లేట్ అవుతుంది మళ్ళీ పొద్దున్న లేచేసరికి అనేసి ఇప్పటికే ఇక్కడికి పిలుస్తున్నాను అనమాట. హోంవర్క్ చేసు చేసుకుందురా అండి, ఇడికి రండి అనేసి. సో నేను చెప్పకుండా ఒక్కొక్కసారి వాళ్ళే వచ్చేస్తారు. ఎందుకంటే నేను వర్క్ చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళ కోసం ప్రత్యేకంగా అంటే వెళ్ళలేను కదా వాళ్ళ దగ్గరికి. సో అందుకోసం వాళ్ళు వచ్చేసి నా దగ్గర అయితే కూర్చొని ఇంకా హోంవర్క్ అయితే చేయించుకుంటున్నారు. సో చెప్పాను అనమాట, తెచ్చుకోండి బుక్స్ తెచ్చుకోండి, ఇన్ని కూర్చొని చదివించుకోండి అనేసి చెప్పాను అనమాట. సో ఈ అబ్బాయి వచ్చేసి చిన్న అబ్బాయి, డైరీలో వాళ్ళకి రాసి పంపిస్తారనమాట. అంటే వీళ్ళే రాసుకుంటారు, చిన్నపిల్లలకైతే వాళ్ళే రాసి పంపిస్తారు. సో ఒక అబ్బాయి వచ్చేసి థర్డ్ క్లాస్, ఒక అబ్బాయి వచ్చేసి ఫోర్త్ క్లాస్ కాబట్టి వీళ్ళే డైరీలో వీళ్ళే రాసుకోవాలి. చిన్నపిల్లలకైతే కనుక వాళ్ళే టీచర్ వాళ్ళే రాసిస్తారు. సో వీళ్ళు రాసుకునేటివి మళ్ళీ నేను ఏవేవి స్లిప్ టెస్ట్లు ఉన్నాయి, ఏవేవి డిక్టేషన్ ఉన్నాయి అవి మొత్తం ఒకసారి చెక్ చేసి స్లిప్ టెస్ట్ డిక్టేషన్ అయితే నేనే చదివిస్తాను అనమాట. ఇంకా నార్మల్గా ఏమన్నా సింపుల్గా హోంవర్క్ చేసుకునేటివి అవి అయితే ఇంకా వాళ్ళకు చెప్తారు, వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది కదా. సో వాళ్ళకు మేడం చెప్పినట్టు వాళ్ళే హోంవర్క్ చేసి చేసేసుకుంటారు. ఇంకా చదివించేటి మాత్రమే నేను చదివిస్తాను అనమాట.
సో కొన్ని కొన్ని పదాలు వాళ్ళకు రాని రానివి అట్లా నేను చెప్పుకుంటూ చదివిస్తాను. ఇప్పుడైతే డై డైరీలో ఏవేవి రాశారనేసి అయితే నేను చెక్ చేస్తున్నాను. పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయికి అయితే చెప్పాను, నీకు స్లిప్ టెస్టులు ఉన్నాయి, స్లిప్ టెస్టులు త్రీ ఉన్నాయి, పోయి చదువుకోపో అనేసి అయితే చెప్పాను. కానీ అబ్బాయి అయితే అన్నీ కూర్చున్నాడు, తర్వాత అయితే తెచ్చుకుంటానులే అనేసి అంటున్నాడు. సో ఇప్పుడు వచ్చేసి పెద్ద అబ్బాయికి అయితే ఆల్రెడీ వాడు పెద్ద అబ్బాయి కదా, కొంచెం వాడికి తెలుసు అనమాట ఏ చదువుకోవాలి అనేసి. సో అవి ఇప్పుడు నాకు చెప్పేది అయితే కనుక ఇది లర్నింగ్ అంట. వీళ్ళు ఇంగ్లీష్ మీడియం కాబట్టి తెలుగు సరిగా రాదు, అస్సలు రాదు. సో తెలుగు అయితే నేనే చదివి వినిపిస్తుంటే వాళ్ళు పలుకుతున్నారు. సో చూసి రాయమంటే ఎంతైనా రాస్తారు కానీ తెలుగు చూసి చదవర్రా అంటే అస్సలు రాదనమాట వీళ్ళకి తెలుగు. సో ఇంకా తెలుగు అయితే నేనే చదివిస్తున్నాను. ఒక్కొక్క క్వశ్చన్ ఒక రెండు మూడు సార్లు అట్లా చదివిస్తున్నాను. మళ్ళీ చదివించిన తర్వాత మళ్ళీ నేను చూడకుండా కూడా అడుగుతానమాట. సో ఇప్పుడైతే ఈ అబ్బాయికి అయితే రెండు క్వశ్చన్స్ తెలుగులో, ఆ రెండు క్వశ్చన్స్ అయితే ఒక టెన్ టైమ్స్ నేర్పించింట అనమాట. సో టెన్ టైమ్స్ అయితే నేర్పించినాను. చెప్ చూడకుండా అయితే చెప్పేసినాడు. ఇంకా పోయి స్లిప్ స్లేట్లో రాయిపో అని చెప్పాను. స్లేట్లో స్లేట్లో రాయను, రఫ్ నోట్బుక్లో రాస్తాను అనేసి అయితే వెళ్ళిపోయాడు. సో ఇంక వీడైతే చిన్న అబ్బాయి అయితే వచ్చేసినాడు. సో అబ్బాయికి కూడా హోంవర్క్ అయితే చేయించాను అనమాట. అంటే స్లిప్ టెస్ట్ చదివించాను. సో ఇక్కడ వచ్చేసి నేను సొరకాయ కూర అయితే తర్వాతకి అయితే వేసాను. సో ఈ విధంగా అయితే ఉంది ఫైనల్గా అయితే. అంటే ఇంకా వీటిలో కారం అయితే వేయలేదు, ఓన్లీ ఇప్పుడు నూనెలన్నీ మగ్గించాను అనమాట. ఇవి సొరకాయలో వాటర్ అనేది అబ్జర్వ్ అవుతూ ఉంటుంది కదా, వస్తూ ఉంటుంది కదా వాటరు. సో అది వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు అయితే వాటర్ ఆయిల్లో ఉడికించాను అనమాట. ఉడికించిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అనేది పోసేసుకొని ఈ పక్కన బుడ్డపప్పులు అనేది వేయించుకొని ఉడికేటప్పుడు ఇవి దంచి దాంట్లో పోస్తే మనకు కూర అనేది బాగా గుజ్జుగా బాగా వస్తుంది. సొరకాయ కూరలో కంపల్సరీ అయితే బుడ్డపప్పులు అయితే వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా వాళ్ళ పిల్లలు అయితే చదువుకుంటున్నారు. నేను పొద్దున మినపప్పు అయితే నానేసాను అనమాట. అంటే మనకు తొక్కు తీయకుండా ఉంటాయి చూడండి మినుము గుండ్లు, అవి నానేసాను అనమాట. అంటే మాకు పొలాలలో మా అమ్మ వాళ్ళు పంపిస్తూ ఉంటారు. సో అవి అయితే నానేసాను, మర్చిపోయాను. ఇది సాయంత్రం సెవెన్ థర్టీకేమో నానేస్తున్నా ఇప్పుడు నేను. నానేసి ఎయిట్ థర్టీ కల్లా నేను మళ్ళీ మిక్సీ పట్టేసుకొని, అంటే ఇది మిక్సీ పట్టేసిన మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇక్కడ మినపప్పు నానేసినాను, ఇది కడిగేసుకొని తర్వాత మిక్సీ అయితే మిక్సీ పట్టి పెట్టుకుంటాను. సో ఇక్కడైతే మిక్సీ అయితే మిక్సీ పట్టుకున్నాను. అది కూడా పిండి కూడా నేను మినపప్పు కొంచెం మెంతులు కొంచెం బొరుగులు అనేవి మూడు మిక్సింగ్ చేసేసుకొని మినపప్పు మిక్సీ పట్టుకున్నాను. వాటిల్లో మిన ఇది ఇడ్లీ రవ్వ అయితే కడిగేసుకొని దాంట్లో ఈ మనం మిక్సీ పట్టుకునేటివన్నీ దీంట్లో అయితే వేసేసాను. సో మొత్తం అయితే మిక్సీ అయితే చేసేసుకోవాలి. దీంట్లో అయితే నేను సోలా పొడి అయితే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం బొరుగులు వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి నేను మా పిల్లోనికి అయితే నిక్కర్ అయితే కుట్టాలన్నమాట.
ఎప్పుడు వేరే వాళ్ళవి డ్రెస్సెస్, వేరే వాళ్ళ బ్లౌజెస్ కుట్టడానికి టైం అయితే సరిపోతుంది. సో చాలా రోజుల నుంచి అయితే మా అబ్బాయి నాకు చా అంటే మేము స్కూల్ తెరిచినప్పుడు తెచ్చాను అనమాట క్లాత్లు. టైం ఉన్నప్పుడు కుట్టలే, టైం ఉన్నప్పుడు కుట్టలే అని. ఇంకా ఆల్రెడీ వాళ్ళకు ఉన్నాయి కదా అనేసి నేను వేరే వాళ్ళకి కుట్టడమే సరిపోతుంది. అంటే వాళ్ళు ఎక్కువ స్ట్రెజర్ చేస్తుంటారు కదా, సో వాళ్ళవి కుట్టడమే సరిపోయింది. సో ఈరోజు అయితే ఎట్టైనా కానీ మా పిల్లలు అయితే కుట్టాలనేసి అయితే తీసుకున్నాను. ఇప్పటికి టైం వచ్చేసి నైన్ అయిందనమాట. ఈ టా అన్నం తినేసి అంతా వంట చేసుకొని అన్నం తినేసేసరికి నైన్ అయింది. ఇంకా నైన్కు మనకి కొలతలు తీసేసుకొని పనుకోపని చెప్పాను. ఆ అబ్బాయి అయితే పనుకున్నాడు. ఇప్పుడైతే నేను నిక్కర్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు నిక్కర కుట్టేసి నేను పనుకోవాలి పనుకోవాలి ఎందుకంటే మార్నింగ్ అంతా నేను మిషన్ పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు ఆఫీస్ దగ్గరికి వెళ్ళే పని ఉండేది. సో వాలంటరీ సర్వే చేసి కొత్త సర్వే అయితే వచ్చిందనమాట. ఆ సర్వే అయితే చేయాలి. ఒక టూ డేస్ అయితే సర్వే అయితే ఉంటుంది. సో సర్వే చేయాలి. అందుకని నేను నైట్ అయితే ఈ నిక్కర్ అయితే కుడుతున్నాను. ఈరోజు పగులు కూడా ఎవరు ఏం కుట్టలేదు, నైటే కుడుతున్నాను. సో మా పిల్లలు అయితే ఇక్కడ నిక్కర్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు సపరేట్గా ఒక వీడియో అయితే చూపిస్తాను. అంటే ఈ వ్లాగ్లో కాకుండా సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇంతకు ముందుకు నేను స్కూల్ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ నిక్కర్లు అయితే కట్టింగ్ స్టిచ్చింగ్ చూపించాను. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలది స్కూల్ యూనిఫామ్ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఒక క్లారిటీగా అయితే మీకు అర్థం విధంగా అయితే చూపిస్తాను. నేను మొత్తం అయితే మీకు మ్యాక్సిమం అన్ని వీడియోస్లలో వ్లాగ్లలో నా కట్టింగ్ వీడియోస్ అవన్నీ ఉంటాయి. సో ఈ వీడియోలో వచ్చేసి నేను నిక్కర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది సపరేట్గా అయితే ఒక వీడియో అయితే చేస్తాను. ఇది ఎందుకంటే మనకు చెప్పిన అర్థం కాదు, ఇది బాగా క్లారిటీగా చెప్తేనే అర్థమవుతుంది. ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి మీకు చూపిస్తే అర్థం అవ్వదు. సో కొంచెం అయితే మీకు క్లిప్ అనేది యాడ్ చేశాను అనమాట. సో చాలా ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు గర్ల్స్ డ్రెస్సెస్ ఎలా ఈజీగానే ఉంటాయో అలాగే ఉంటుంది మా పిల్లల డ్రెస్సులు కూడా. ఎక్కువ టైం అంటే ఏమి పట్టవు, చాలా ఈజీగానే ఉంటుంది. ఏమంటే మన దగ్గర ఓవర్లాక్ మిషన్ అయితే ఉండాలి, కానీ ఓవర్లాక్ మిషన్ లేకున్నా దారాలు లేకుండా కూడా మనం కుట్టుకోవచ్చు అనమాట. సో అదేలాగా కూడా నేను కుట్టేటప్పుడు వీడియోలో చెప్తాను, ఓకేనా. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్లో నిక్కర్ కటింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు ఇంత ఈజీనా అనిపిస్తుంది. నిక్కర్ అయితే చాలా చాలా ఈజీ. ఓన్లీ ఒక పొడవు నడు పొడవు నడుము లూజు అదొక్కటి మనకు ఉంటే సరిపోతుంది. దాన్ని ఆ రెండు కొలతలతోటి మనం నిక్కర్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో నేను నిక్కర్ అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ మా ఆయనకు ఈఎన్టీ సర్జరీ జరిగిందనమాట. వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ నుంచి నేనైతే మిషన్ ఏం పెట్టుకోలేదు. ఆ వన్ వీక్ బట్టలల్లో ఇక్కడ కింద అయితే పెట్టానమాట. ఇవన్నీ నేను ఈ ఈ వీక్లో అయితే కుట్టేయాలి. ఒక వన్ వీక్ అయితే ఈ కింద ఉన్న వాటికి అన్నిటిని ఒక వన్ వీక్ మొత్తం కల్లా కుట్టేసుకోవాలి. సో అందుకని ఇవైతే పక్కన పెట్టేసుకున్నాను. అవి తొందర తొందర అయిపోతే అవి కుట్టేసుకోవచ్చు అనేసి కింద అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ గుళ్ళల్లో సరిపోయింది, నాకు ఇంకా ప్లేస్ లేదు. సో కింద అయితే పెట్టుకున్నాను. ఈ వీటిని నేను కుట్టేసుకోవాలి. ఒక వన్ ఇప్పుడు ఒక వారంలోగా ఈ మొత్తం అయితే కుట్టేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను నిక్కర్ మీదకి అయితే దారం చెండు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ దారాలు అయితే నేను ఎక్కువ టెన్ రూపీస్ దారాల చైన్లే వాడతాను. ఎందుకంటే అవి మనం ఎక్కువ మన బ్లౌజెస్ కుడుతూ ఉంటాం కాబట్టి ఈ ఫైవ్ ఫైవ్ రూపీస్ దారం చైన్లు నాకైతే చాలా బడుకు అంటే చాలా ఎక్కువ దాళ్ళకి రావన్నమాట. మళ్ళీ చిన్న చిన్న దాళ్ళకే మళ్ళీ కొంటూ ఉండాల్సి వస్తుంది. సో అందుకోసం వచ్చేసి నేను ట్వెల్వ్ రూపీస్వి కొంచెం క్వాలిటీ బాగుంటాయి, సో అవి అయితే తెచ్చుకుంటాను. టెన్ రూపీస్ కూడా బాగానే ఉంటాయి. ఏమంటే కొంచెం దారం అది దా చక్రం దగ్గర నుంచి వస్తుంది కదా, అక్కడ కొంచెం చిక్కు పడుతూ ఉంటుంది. అంటే చిక్కు అంటే చిక్కేం కాదు, తెగిపోవడము అట్లా వస్తుంటుంది. సో ఇంకా ట్వెల్వ్ రూపీస్ దారం చైన్లు లేకపోతే టెన్ రూపీస్ దారం చైన్లు అయితే తెచ్చుకుంటాను. సో ఏవైనా బెస్టే మనం వాడుకునే దాన్ని బట్టి. సో ఇక్కడైతే నేను ఈ నిక్కర్కి సెట్ అయ్యేటట్టుగా అయితే దారం చైన్లు అయితే లేదు. సో చూద్దాము, బ్లాక్ వేద్దామనేసి మళ్ళీ నేను బ్లాక్ అయితే తీసుకుంటున్నాను. సో చూడాలి, బ్లాక్ అయితే కనపరావట్లేదు, ఇదైతే కొంచెం కనిపిస్తుంది అనమాట. బ్లాక్ అయితే కనిపించట్లేదు. అది కూడా నేను బ్లాక్ దారమే వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. మీది వచ్చేసి నేను ట్రైప్యాడ్ అనమాట. నేను దీనికే మన సెల్లు పెట్టేసుకొని వీడియోస్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి దారం చైన్లు అయితే ఎత్తుకులాడుతున్నా. దారం చైన్లు వచ్చేసి ఇంకా బ్లాక్ దారం చైన్లే తీసుకుంటున్నా. ఇంకా బ్లాక్ దారం చైన్లే సెట్ అయిందనమాట, అంతగా అయితే కనిపించట్లేదు. సో అందుకోసం బ్లాక్ దారం చైన్లే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసుకొని నిక్కర్ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత పనుకుంటా అనమాట. ఏ పొద్దున పొద్దున కల్లా నాకు నిక్కర్ ఉండాలి అనేసి అయితే మా అబ్బాయి అంటున్నాడు. సో అందుకోసం ఆ అబ్బాయి నిక్కర్ అయితే స్టిచ్చింగ్ చేసేసి పనుకోవాలి. మళ్ళీ ఉదయాన్నే ఇడ్లీ వేసేసుకొని మళ్ళీ ఎడావిడిగా స్కూల్కి పంపించుకుంటూ టెన్షన్ టెన్షన్గా అలా జరిగిపోతూ ఉంటుంది. ఉదయం లేచిన తర్వాత మన పనిలో బిజీ అయిపోతాము. సో ఇప్పుడు వచ్చేసి నేను నిక్కర్ అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సో చాలా ఈజీ ఫ్రెండ్స్, నిక్కర్ కటింగ్ ఈజీనే, స్టిచ్చింగ్ కూడా ఈజీనే. నేను వీడియోలో మీకు ఇంతకుముందు వీడియోస్లలో నేను చూపించాను. ఆ వీడియోస్ కనుక చూడకపోతే కనుక చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.